పిల్లలతో హోమ్‌వర్క్ చేపించాలంటే వాళ్ళు మనకు చుక్కలు చూపిస్తారు. దాంట్లో ఇలా టూ త్రీ డేస్ హాలిడేస్ అనుకోండి, ఇంకా మనకు నరకమే. అలాంటప్పుడు వీళ్ళకి ఏదో ఒక పని పెడుతుండాలి. పని అంటే ఇంట్లో పని కాదు, వీళ్ళకి డయాగ్రామ్స్ చేసుకోమని కలర్స్ ఇచ్చేస్తుండాలి. అవి నేనైతే ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ డీమార్ట్లో అయినా ఎక్కడైనా ఆఫర్లో ఉంటే తీసేసుకుంటాను. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. ఈ స్టడీ టేబుల్ నేను మీషోలో త్రీ సిక్స్టీ రూపీస్ తీసుకున్నాను. తీసుకున్నందుకైనా మా పాప చాలా ఇంట్రెస్ట్గా హోమ్‌వర్క్ రాస్తుంది. ఇలా నేను ఎయిట్ రూపీస్లోనే ఈ కలర్స్ వస్తాయన్నమాట డీమార్ట్లో, అవి తీసుకున్నాను. అందుకనే మా పాప డయాగ్రామ్స్ చేసుకుంటుంది. పెన్సిల్స్ పెట్టే బాక్సులు కొన్నాను ఫిఫ్టీన్ రూపీస్కే. అవైతే ఇంకా మా పాప ఏం పోగొట్టుకుంటూ పోగొట్టుకోకుండా దాంట్లో జాగ్రత్తగా దాచిపెట్టుకుంటుంది. సో మీరు కూడా మన బడ్జెట్లో ఏ వస్తే అవి తీసుకొని పిల్లలకి గిఫ్ట్ ఇస్తుండండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట.
హలో ఫ్రెండ్స్, మా మమ్మీ నాకు చాలా గిఫ్ట్స్ ఇస్తుంది. మీరు కూడా మంచిగా హోమ్‌వర్క్స్ రాయండి.
నచ్చితే లైక్ చేయండి.